పునః ప్రతిష్ట మహోత్సవానికి పోటెత్తిన జనం, జనంతో కిక్కిరిసిపోయిన ఆలయ ప్రాంగణం. స్వామివారిని దర్శించుకునేందుకు క్యూలో వందలాది మంది భక్తులు. వేదమంత్రాలతో మారుమోగుతున్న కోదాడ. లోక కళ్యాణం కోసం ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వేలాది మందికి అన్నదానాలు. పట్టణంలోని ప్రధాన రహదారిపై పునర్నిర్మించిన కోదండ రామాలయంలో సర్వదేవతామూర్తుల ప్రాణప్రతిష్ఠ మహోత్సవం బుధవారం ఘనంగా జరిగింది. ఉదయం 10 గంటల 02 గంటలకు దేవానంద జీయర్ స్వామి చేతుల మీదుగా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ, మహాకుంభాభిషేకం, సంప్రోక్షణ అనంతరం మహాపూర్ణాహుతి, గర్భాలయ ప్రవేశం చేపట్టారు. ఆలయంలో సీత, లక్ష్మణ సమేత కోదండ రాముడు, అన్నపూర్ణ సమేత బోలా లింగేశ్వర స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణుడు, రామానుజాచార్యులు, ఆంజనేయ స్వామి, వాసవి కన్యకా పరమేశ్వరి విగ్రహాలకు ప్రాణ ప్రతిష్ఠ, ధ్వజస్తంభ ప్రతిష్ఠ కనుల పండువగా చేశారు. భక్తులు జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ శ్రీరాముడి నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. పట్టణంలోని నలుమూలల నుండి భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని అనంతరం స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. గత 4 రోజులుగా రామ్మూర్తి నగర్లో ఏర్పాటు చేసిన యాగశాలలో ప్రముఖ వేద పండితులు శ్రీ బొర్రా వాసుదేవాచార్యులు వారి శిష్య బృందం చే ఘనంగా నిర్వహించబడ్డాయి. కోదాడ డిఎస్పీ శ్రీధర్ రెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోదాడ మాజీ ఎమ్మెల్యే వేనేపల్లి చందర్ రావు, మాజీ ఎమ్మెల్యే, బీజేపీ ఎంపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి స్వామివారిని దర్శించుకున్నారు. వేలాది మంది ఆలయ దర్శనానికి రావడంతో ఆలయం జనంతో కిటకిటలాడింది. పట్టణంలోని ప్రధాన రహదారులన్నీ ఎటు చూసినా మహిళలతో పిల్లలతో కిటకిటలాడాయి. ఆధ్యాత్మిక సంద్రంలో కోదాడ పట్నం మునిగి తేలింది. స్వామివారి దర్శనం అనంతరం పట్టణంలోని నలుమూలల 7 అన్నదాన కేంద్రాలను ఏర్పాటు చేసి మహా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. అన్నదాన కేంద్రాల వద్ద వేలాది మంది భక్తులు అన్న ప్రసాదాలు స్వీకరించారు. ఆలయం వద్ద ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా ఉదయం నుండే ఆ రహదారి గుండా వాహనాలను నిలిపివేశారు పోలీసులు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు నిర్వహించారు. విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు విజయవంతం. ఆలయ ధర్మకర్త నాగుబండి రంగా. కోదాడ పట్టణంలో శ్రీ కోదండరామస్వామి ఆలయ పునర్నిర్మాణ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు అందరి సహాయ సహకారాలతో విజయవంతమయ్యాయని ఆలయ ధర్మకర్త నాగుబండి రంగా కోదండరామస్వామి ప్రతిష్టా మహోత్సవ నిర్వహణ కమిటీ సభ్యులు వెల్లడించారు. స్వామివారి కృపతో అన్ని కార్యక్రమాలు నిర్విఘ్నంగా వేద పండితుల శాస్త్రయుక్త వేద మంత్రోచ్చారణలతో జరిగాయన్నారు. లోక కళ్యాణం కోసం ఈ మహా ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహించామన్నారు. ఆలయ నిర్మాణం నుండి ప్రతిష్ఠ మహోత్సవం వరకు ఆర్థికంగా హార్దికంగా సహకారం చేసిన దాతలకు, భక్తులకు, ప్రజానీకానికి కృతజ్ఞతలు తెలిపారు. ఆలయ పునర్నిర్మాణం ప్రతిష్ఠ మహోత్సవం చరిత్రలో నిలిచిపోతుందన్నారు. 80,000 మంది వరకు అన్నదానం నిర్వహించామని మహా అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు.